అధ్యాయం ఐదు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, వ్యాసదేవుడు ధృతరాష్ట్రునితో ఇలా అంటాడు. మరికొద్ది సమయంలో MaitreyaRishi Pandavas ను పరామర్శించి దుర్యోధనుని మందలించుటకు ఇక్కడకు వస్తున్నాడు. ఏమైనను అతని సలహాను నిర్లక్ష్యపరిస్తే కోపముతో ఆ మహాశక్తిమంతుడైన ఋషి నీ పుత్రుని శపించగలడని నిన్ను హెచ్చరిస్తున్నాను అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. అలా హెచ్చరించి వ్యాసదేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయెను. ఆ తరువాత మైత్రేయ ముని హస్తినాపురముకు వచ్చెను. ధృతరాష్ట్రుడు మరియు దుర్యోధనుడు గొప్ప ఆదరముతో అతడిని స్వాగతించారు. ధృతరాష్ట్రుడు Pandavas ల క్షేమము గురించి విచారింపగా MaitreyaRishi ఇలా జవాబిచ్చెను. అనేక పవిత్ర దేశాలను దర్శించిన తరువాత కామ్యకావనములో అనూహ్యముగా Yudhishthira మహారాజుని కలుసుకున్నాను. మృగచర్మాలతో జటలతో ఉన్న అతడిని చూసి నేను గొప్ప ఆశ్చర్యముకు గురయ్యాను. నేను విచారింపగా జరిగిన దానినంతటినీ అతడు వివరించెను. నీ జ్యేష్ఠ కుమారుని దుర్మార్గపు ప్రవర్తన గురించి వినిన నేను వెంటనే పరిస్థితిని చక్కదిద్ద ప్రయత్నించుటకు ఇక్కడికి వచ్చాను. ధృతరాష్ట్ర, నీ సమక్షములో నీ కుమారులకు మరియు పాండుకుమారులకు మధ్య వివాదము ఏర్పడకూడదు. ఎందుకంటే తుది అధికార నిర్ణయము నీ కుమారులను నియంత్రించే అధికారము నీకు కలదు. జూదము చేత ఏర్పడు ఘోర పరిమాణాల గురించి ఆలోచించకుండా దుర్యోధనుని మోసపూరితమైన పథకాలకు నీ అనుమతి ఎలా అందించావు? రాజా, నీ పట్ల ప్రేమతో నేను చెప్పదలిచినదేమనగా, Pandavas ల రాజ్య బహిష్కరణ విషయంలో నీవు చేసిన దానివల్ల ఋషులందరికీ మీపై చెడు అభిప్రాయము ఏర్పడెను. మైత్రేయ ముని దుర్యోధనుని వైపునకు తిరిగి ఇలా అంటాడు. యువరాజా, నేను చెప్పదలిచిన దానిని జాగ్రత్తగా వినండి. Pandavas తో పోటీ పడవలనని నీ నిశ్చయమును ఆపేసి ఏదో విధముగా నీ దాయాదులతో శాంతి కొరకు శ్రమించు. Pandavas లు తమ ఉన్నత పరాక్రమమును అనేక సందర్భాలలో ప్రదర్శించినందున వారి ఉన్నత శక్తి నీకు బాగా తెలుసు. వారు అరణ్యాలకు వెళుతున్న సమయంలో కూడా భీముడు కిమ్మీరుడు అనే రాక్షసుని వధించెను. Pandavas లు బహిష్కరణతో అసమర్థులు అయ్యారని మూర్ఖముగా నీవు భావింపవద్దు. భవిష్యత్తులో ఏర్పడబోవు ఘోర పరిమాణాలను నివారించుటకు నీవు నీ వైఖరిని మార్చుకొని Yudhishthira మహారాజుతో సామరస్యముగా మెలుగుటకు ప్రయత్నించు. MaitreyaRishi ఎంతో శాంతముగా వివరించినప్పటికీ ఋషి పలుకులు దుర్యోధనునికి భరింపరానివయ్యెను. దానితో అతడు తన కోపమును మరియు అసహనమును తొడగొట్టుతూ కాలి బొటన వేలుతో నేలను దువ్వుతూ ప్రకటించెను. మైత్రేయ ఋషిని వింటున్నంతసేపు అతడు తలదించుకుని ఉండెను. అంతేకాకుండా ఒక చిరునవ్వు నవ్వి మౌనముగా ఉండిపోయెను. ఇలా దుర్యోధనుడు ఋషి సలహాను ఏమాత్రము పట్టించుకోవడం లేదని తన చేష్టల ద్వారా తెలియజేసెను. విజ్ఞుడైన MaitreyaRishi దుర్యోధనుడు తనను నిర్లక్ష్యపరుస్తున్నాడని గ్రహించి ఒక్కసారిగా కోపముతో రగిలిపోయెను. విధి ప్రేరేపించినట్లుగా ఋషి మొదట నీటిని స్పృశించి ఇలా ప్రకటించెను. నా సలహాను నిర్లక్ష్యపరుస్తూ నీవు నన్ను అవమానించుట చేత నీ పాపాలకు ఫలితముగా ఏర్పడే యుద్ధములో నీ ఆ తొడ భీముని గదాఘాతముతో విరుగుగాక.
ధృతరాష్ట్రుడు MaitreyaRishi తన శాపమును వెనక్కు తీసుకుని ఆశతో శాంతింపజేయుటకు ప్రయత్నించెను. ఏమైనను ఋషి ధృతరాష్ట్రునితో ఇలా అనెను, Duryodhana Pandavas తో శాంతి ఒప్పందమును ఏర్పరచుకొనినప్పుడు మాత్రమే నేను నా శాపమును విరమించుకోగలను. ఇప్పుడు ధృతరాష్ట్రునికి తన కుమారులకు పాండుకుమారులతో యుద్ధము తప్పదని నిశ్చయమయ్యెను. భీముని బలమును మరింతగా తెలుసుకోదలచి అతడు కిమ్మిర వధను వివరింపమని మైత్రేయ ఋషిని కోరెను. మైత్రేయుడు ఇలా బదులిచ్చెను, ఇంతవరకు నేను పలికిన నా పలుకులన్నీ నిరాదరింపబడుట చేత నేను మరి ఇంకా ఏమీ పలకదలుచుకోలేదు. నేను వెళ్ళిన తరువాత ఆ సంఘటన గురించి నీవు విదురుని నుండి అడిగి తెలుసుకోవచ్చు అని తెలిపి మైత్రేయుడు ఆ రాజభవనం నుండి వెంటనే వెళ్ళిపోయాను. భీముని ఘనమైన వీరోచిత కార్యాలను గురించి వినుటకు భయపడిన Duryodhana కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాను. ధృతరాష్ట్రుడు అప్పుడు విదురుని వైపునకు తిరిగి భీముడు ఆ రాక్షసుని వధించిన విషయమును పూర్తిగా వివరించమని కోరెను. విదురుడు ఎల్లప్పుడూ తన అన్న శ్రేయస్సును ఆశించువాడైనందున జరిగిన సంఘటన వివరాలను సంతోషముగా ఇలా వివరించెను. Pandavas హస్తినాపురము నుండి బయలుదేరి మూడు రోజుల పాటు నడుస్తూనే ఉన్నారు. కామ్యకావనముకు వెళ్ళుదారిలో కిమ్మిరుడు వారిని అడ్డగించెను. రాక్షసుల భయంతో ఋషులు కూడా చీకటి పడిన తరువాత ఆ వనములోకి ప్రవేశించరు. చేతిలో దివిటి పట్టుకునిన ఆ భయంకర రాక్షసుడు ముందుకు పొడుచుకు వచ్చినట్టు ఎనిమిది దంతాలతో, మండుతున్న ఎర్రని కళ్ళతో, శరీరమంతా నిక్కబడుచుకొనిన రోమాలతో ఉండెను. ఆ రాక్షసుని భయంకర గర్జనలతో అడవిలోని జంతువులు బెదిరిపోయెను. పక్షులు స్తంభించుకుపోయి నేలకూలెను. ప్రచండమైన గాలి దిక్కులన్నింటినీ ధూళితో కప్పివేసెను. రాక్షసుడు వివిధ రకరకాల మాయలతో భ్రాంతి కలిగించసాగెను. Draupadi భయముతో కళ్ళు మూసుకొనెను. దౌమ్యుడు తన మంత్రాలతో రాక్షసుడు కలిగిస్తున్నట్టి ఈ మాయా భ్రాంతిని తొలగించెను. Yudhishthira మహారాజు ఇలా ప్రశ్నించెను, నీకు ఏమి కావాలో చెప్పు. నరమాంస భక్షకుడు ఇలా బదులిచ్చెను, నేను బకాసురుని సోదరుడను, హిడింబుని మిత్రుడను. ఈ రోజు నాకు ఆహారముగా వచ్చిన మీరు ఎవరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. Yudhishthira మహారాజు తన మరియు తన సోదరుల పరిచయమును తెలిపెను. వారి గురించి తెలిసిన ఆ రాక్షసుడు సంతోషముతో ఇలా ప్రకటించెను, చాలా కాలముగా నేను నా సోదరుని చంపిన వారిని మరియు నా స్నేహితుడైన హిడింబను వధించిన వారి కొరకు వెతుకుతూ ఉన్నాను. ఇప్పుడు నా ప్రయత్నం లేకుండానే భీముడు నా ఎదుటకు వచ్చుటతో ఆ ఇద్దరు గొప్ప రాక్షస వీరుల పట్ల నా రుణమును తీర్చుకునే అవకాశము లభించెను అని అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాత అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.